హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు మార్నింగే లేచి స్నానం చేసి నేను రెడీ అయిపోయాను వంట చేయడానికి. మా కాలీఫ్లవర్ దుంప వేచమని మా ఆయన అన్నారు. ఒక కుక్కర్లో తోటకూర పప్పు, ఒక కుక్కర్లో అన్నం పెట్టేశాను. మార్నింగ్ మార్నింగే కాఫీలు టీలు కావాలి కదా, పాలు కూడా వేడి చేసి కాఫీలు టీలు అన్నీ కూడా అయిపోయాయండి. నేనైతే ఎప్పుడూ కూడా ఒక డబ్బాలో వెల్లుల్లిపాయలు ఒలుచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నంతకాలం బాగుంటాయండి. కొంతమంది తీసి బయట ఒక గంట ఫ్రిడ్జ్లో ఒక గంట పెడితే మాత్రం వెల్లుల్లిపాయలు తొందరగా పాడైపోతాయి. కాబట్టి మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలో అన్ని ఫ్రిడ్జ్ దగ్గరే తీసేసుకుని అవి వెంటనే ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు వెల్లుల్లిపాయలు నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు మనం గుమ్మడికాయ ఒడియంతో సాంబార్లో పోపు పెడతాం కదా, అలాగే ఈరోజు నాకు చల్లమిరపకాయలతో తోటకూర పప్పులో పోపు పెట్టాలనిపించింది. ఈ నేను నార్మల్ పప్పు చేసినప్పుడు కూడా చల్లమిరపకాయలు పోపు పెడతానండి. లాస్ట్ టైం మా ఆయన ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడు చల్లమిరపకాయలు ఒక అర కేజీ తీసుకొచ్చారు. అవన్నీ కూడా చాలా సాల్ట్గా ఉన్నాయి. పాపం మా ఆయన తిందామని తెచ్చారన్నమాట. పప్పులో నంచుకుని తింటే బాగుంటాయి కదా అని తీసుకొచ్చారు. కాబట్టి కానీ అవి చాలా సాల్ట్ అయిపోయాయి. వేస్ట్ చేయడం ఎందుకని నేను పప్పులో పోపు పెట్టేస్తాను అనమాట. అప్పుడప్పుడు గుమ్మడికాయ వడియం కూడా మనం సాంబార్లో పప్పులో పోపు పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కదా, అలాగే చల్లమిరపకాయలు పోపు పెడదామని ట్రై చేశాను. నార్మల్గా మనం ఎండుమిరపకాయలు పెట్టుకునే కంటే ఇది చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామూలు మిరపకాయలు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి సేమియా ఉప్మా చేశాను. సేమియా ఉప్మా కొంచెం విరివిర్లాడుతూ చేయమన్నారు, అలాగే చేశాను అనమాట. మాకైతే తోటకూ మాకు గోంగూర అయితే నేను చాలా అసలు మాకు దొరకదండి గోంగూర. నేను ఒక రెండు మూడు చెట్లు వేసుకున్నాను, దానికి కొంచెం ఆకులు వచ్చాయి. ఈ మధ్యన ఆకులు శుభ్రంగా రావట్లేదు. అది పచ్చడి చేస్తే చాలా తక్కువ అవుతుందని చెప్పి నేను వాటితోని పులుసులో చేద్దాము అనుకున్నాను అనమాట. గోంగూరకి చూడండి ఇప్పుడు ఇలా పువ్వుల్లా వస్తున్నాయన్నమాట. ఇవి కూడా పచ్చడి చేసుకోవచ్చు. మా అమ్మగారు అయితే మా చిన్నప్పుడు గోంగూర అమ్మే వాళ్ళ చేత తెప్పించుకుని మరీ ఆ పచ్చడి చేసేవారు. మాకైతే తోటకూర ఇలా రెడ్ కలర్లోనే దొరుకుతుందండి. గ్రీన్ కలర్లో ఉన్న తోటకూర అస్సలు బాగుండదు, అదేదో వేరే వాసన వస్తుందన్నమాట. మాకు అది తోటకూర అవునో కాదో డౌట్ వచ్చి అసలు తినే తినము. ఈ రెడ్ తోటకూర కొంచెం పప్పు చేశాను కదా, కొంచెం పచ్చడి చేసుకోవాలని చాలా రోజుల నుంచి మనసులో ఉంది. గోంగూర పులుసు పచ్చడి కూడా చేశాను. ఇవన్నీ నిల్వ ఉంటాయండి, అవసరం అయితే రేపైనా తినొచ్చు కదా, చేద్దామని చెప్పి చేశాను అనమాట. గోంగూరతో పాటు గోంగూరలో కొంచెం ఇలాగా కొంచెం మొగ్గల్లా వచ్చాయి, ఇవి కూడా చేస్తున్నాను. మధ్యలో ఉన్న విత్తనాలు తీసేసుకుని రెడ్ కలర్లో ఉన్న దాంతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇలా చేశాను అనమాట పులుసులాగా. ఇప్పుడు నేను మీకు ఒక పొడి చూపిస్తున్నానండి. ఇది ఆల్ ఇన్ వన్ పొడి, అన్నిట్లో వేసేసుకోవచ్చు. ఒక చెంచా మెంతులు తీసుకుని ఒక రెండు చెంచాలు ఆవాలు తీసుకోవాలి. ఇవి రెండు బాగా వేగిపోవాలి. ఆవాలు చిటపటా పేలాలి, మొత్తం ప్రతి ఆవాలు చిటపటా పేలితేనే బాగుంటాయి. ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేయించుకోండి, అప్పుడు లోపల ఉన్న పిక్కలు కూడా బాగా వేగుతాయి అన్నమాట. దాన్ని మెత్తని పొడిగా చేసేసుకుని ఒక డబ్బాలో వేసుకుని నేనైతే ఇప్పుడు చేసే తోటకూర పప్పు తోటకూర పచ్చడిలో వేస్తాను, గోంగూర పులుసులో వేస్తాను. ఎప్పుడైనా సరే ఇంట్లో కొన్ని పప్పులు, టమాటా పప్పు, కొన్ని పప్పులు చేసుకున్నప్పుడు ఆ పప్పుల్లో వేసుకున్న, ఎప్పుడైనా పప్పులో చింతపండు వేసుకుంటాం కదా, అప్పుడు ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పొడి అయితే మా అక్క వాళ్ళ అత్తగారి ఇంట్లో చూస్తాను, ప్రతిరోజు పప్పులో వేసుకుంటారు. ఏ పప్పు చేసినా ఏ పచ్చడి చేసినా ఈ పొడి కంపల్సరీ మాట. వాళ్ళ ఇంట్లో పెద్ద డబ్బాలో చేసి పెట్టుకుంటారు. మా ఇంట్లో కూడా మేము నేనైతే అంత ఎక్కువ వాడనండి, పచ్చళ్ళలోకి కొన్ని కొన్నిటిలోకే వాడతాను అనమాట. మా ఆయనకి అంత ఎక్కువ ఇష్టం ఉండదు ఈ పొడి, అందుకే తెలియనట్టు కొంచెం వేస్తాను అనమాట. ఈ పొడి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. గోంగూర పులుసు చూడండి, పచ్చడి పులు పచ్చడిలా కాకుండా ఇలా పులుసులా చేశాను అనమాట. వెల్లుల్లిపాయలు పోపు పెట్టి చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. తోటకూర ప పచ్చడి కూడా పక్కన ఉంది చూడండి రెడ్ కలర్లో, అది తోటకూర పచ్చడి, చాలా టేస్ట్గా వచ్చాయండి రెండు కూడా. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చే టైంలో మా అబ్బాయి ఫోన్ చేసి డాడీ చాౌమిన్ తీసుకురా అంటే మా ఆయన అన్నారు, ఎందుకు బయట నుంచి చాౌమిన్ తెచ్చుకోవడం, ఇంట్లో చేసుకోవచ్చు కదా అని అన్నారన్నమాట. మా ఆయన వచ్చినప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అవి కూడా కావాలి అంటే తీసుకొచ్చారు, క్యాప్సికమ్ అవి కూడా తీసుకొచ్చారన్నమాట. నేనైతే చాౌమిన్ ఉడకబెట్టేసి చాౌమిన్ చేసేసానండి, చాలా టేస్ట్గా వచ్చింది. బయట కొనుక్కునే బదులు మేము ఎప్పుడెప్పుడో ఇలా చేసుకుని రాత్రి తినేస్తూ ఉంటాం అన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank.